గ్రామ వార్డు సచివాలయాలు ఘనమైన సుపరిపాలన ఆలయాలు.
ఈరోజు గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేశారు. 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి ఒక వాలంటీర్ పెట్టాడు. దళిత వాడల్లో ఉండే మా ప్రజల దగ్గరికి ఏ ప్రభుత్వ అధికారులు వచ్చే పరిస్థితి గ్రామంలో ఉండేది కాదు. ఎందుకంటే ఊరికి వెలివేయబడ్డ వాడల్లో మా వాడలు ఉండే. ఈ రోజు గ్రామ సచివాలయాల నుంచి వాలంటీర్లు వస్తున్నారు. మీకు ఏ పథకం కావాలి, మీకు ఏం వచ్చింది, మీకేం అందలేదు, మీకేం అవసరం చెప్పేసి మమ్మల్ని అడిగే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వాలు కల్పించింది. అంబేద్కర్ అదే కోరుకున్నాడు, ప్రజల వద్దకు పరిపాలన కోరుకున్నాడు. అభివృద్ధి ఫలాలు, రాజ్యాంగ ఫలాలు వెలివేయబడ్డ వాళ్ళని చేరాలంటే సచివాలయాల మార్గం అని చెప్పేసి మేం భావిస్తా ఉన్నాం. ఈరోజు
ఎవరి దగ్గరికి పోవాల్సిన పనిలా, ఎవరి చుట్టూ తిరగాల్సిన పనిలా, ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పనిలా, నేరుగా గ్రామ వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు గ్రామ శివర్లో ఉండబడే మా వర్గాలు బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి మేము అభివృద్ధి, పరిపాలన వికేంద్రీకరణ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వల్ల సాధ్యపడిందని మేము భావిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో పరిపాలన అంటే ఈ మాదిరిగా కూడా చెయ్యొచ్చు అని చెప్పి కూడా దేశం మొత్తం మన వైపు చూసేట్టుగా చేస్తా ఉన్నారు.
సాహో గ్రామ వార్డు సచివాలయాలు, జయహో గ్రామ వార్డు సచివాలయాల సేవకులు.